పురుషులందు పుణ్యపురుషులు వేరయ్యా అని అంటారు కదా, తాగేటోళ్ళందు తాగుబోతులు వేరయ్యా అని చెప్పుకునే టైం వచ్చింది. తాగుబోతుల ముచ్చట అంటున్నావు, ఎందుకన్నా పనికొస్తుందా అనుకునేరు. యాక్చువల్గా ప్రభుత్వాలు ప్రవేశపెట్టే పథకాలకు ఫండింగ్ వచ్చేదే మెయిన్గా లిక్కర్ నుంచే కాబట్టి కంపల్సరీ మనం తెలుసుకొని తీరాలి. అయితే ఈ ఇయర్ లిక్కర్ స్టాటిస్టిక్స్ బయటకు వచ్చిన తర్వాత చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు తెలిసినాయి. ఫస్ట్ ఇండియా మొత్తంలో విస్కీ ఎక్కువ తాగే రాష్ట్రంలో ఎవరో తెలుసా? నంబర్ 1 ప్లేస్లో కర్ణాటక, నంబర్ 2 ప్లేస్లో తమిళనాడు, నంబర్ 3 ప్లేస్లో తెలంగాణ, నంబర్ 4 ప్లేస్లో ఏపీ, ఐదో ప్లేస్లో మహారాష్ట్ర. మొత్తం మనము మన చుట్టుపక్కల వాళ్ళే ఉన్నారు. విచిత్రం ఏంటంటే దేశం మొత్తంలో అన్ని రాష్ట్రాలతో పోల్చినా కూడా ఈ 5 రాష్ట్రాలలోనే ఎండ ఎక్కువ కొడుతుంది, వేడి మస్తుగా ఉంటుంది, అయినా కూడా విస్కీ తాగుతున్నారు. ఇక బీర్ల విషయానికి వస్తే దేశం మొత్తంలో ఏ రాష్ట్రం వాళ్ళు బాగా బీర్లు తాగుతున్నారంటే ఫస్ట్ సెకండ్ రెండు మనమే. ఫస్ట్ తెలంగాణ, సెకండ్ ఆంధ్రప్రదేశ్, దాని తర్వాత కర్ణాటక, దాని తర్వాత తమిళనాడు, దాని తర్వాత 5th ప్లేస్లో యూపీ. ఒక్క మొన్న